జామ పండ్లను రెగ్యులర్గా తినడం వల్ల మీ బాడీలో విటమిన్ సి ఇంక్రీజ్ అయ్యి ఇమ్యూనిటీ బలపడుతుంది. దాంతో మీకు జలుబు, ఫ్లూ లాంటివి అస్సలు రాకుండా ఉంటాయి. జామ ఆకులను పేస్టుగా చేసుకొని ముఖానికి అప్లై చేసి పదిహేను నిమిషాల తర్వాత ముఖాన్ని కడిగేయండి. ఇలా క్రమం తప్పకుండా చేస్తే ముఖంపై ఉన్న మొటిమలు, నల్ల మచ్చలు మాయమైపోతాయి. గొంతులో నొప్పిగా ఉంటే జామ ఆకులు వేసి మరిగించిన గోరువెచ్చని నీటిని నోరులో పుక్కలించండి. ఇలా చేస్తే గొంతు నొప్పి చాలా త్వరగా తగ్గిపోతుంది. మీరు ప్రతిరోజు ఒక జామ పండును తింటే మీ బాడీలో విటమిన్ ఏ ఇంప్రూవ్ అయ్యి మీ కంటి చూపు చాలా షార్పుగా అవుతుంది. జామ పండు జ్యూస్లో కొంచెం నిమ్మరసం కలుపుకొని తాగితే మీ బాడీలోని వేస్ట్ టాక్సిన్స్ బయటికి వెళ్ళిపోయి మీ లివర్ ఇంకా కిడ్నీలు చాలా ఆరోగ్యంగా ఉంటాయి. జామ పండ్లపై కొంచెం పెప్పర్ పౌడర్ని వేసుకొని తింటే మీ డైజెషన్ చాలా ఇంప్రూవ్ అవుతుంది అండ్ అలాగే మీ బరువు తగ్గించడంలో సహాయపడుతుంది. చిన్న చిన్న గాయాలు త్వరగా మానాలంటే గాయాలపై జామ ఆకుల పేస్టుని రాయండి. అప్పుడు గాయాలు చాలా త్వరగా మానిపోతాయి. ఇటువంటి మరిన్ని హెల్త్ టిప్స్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎస్ అని కామెంట్ చేయండి.